నమస్కారం, Express7 News కి స్వాగతం. స్టాండింగ్ కమిటీ సభ్యునిగా నాగేంద్ర కుమార్ను ప్రకటించిన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. చిత్తూరు నగరపాలక స్టాండింగ్ కమిటీ సభ్యునిగా ప్రముఖ న్యాయవాది నాగేంద్ర కుమార్ పేరును ఎక్స్ అఫీషియో సభ్యులు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రతిపాదించారు. నాగేంద్ర కుమార్ గురజాల జగన్మోహన్ కు కృతజ్ఞతలు తెలిపారు. నగరపాలక స్టాండింగ్ కమిటీ సభ్యునిగా నగర అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తానన్నారు.
చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ స్టాండింగ్ కౌన్సిల్గా నా పేరును ప్రతిపాదించిన గౌరవనీయులైన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి, పూతలపట్టు ఎమ్మెల్యే గారికి మరియు కార్పొరేట్లకు, ఎక్స్ అఫిషియో సభ్యులకు నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉత్పన్నమయ్యే న్యాయపరమైన సమస్యలను పరిష్కరించడంలో నేను నిజాయితీగా, సమర్థవంతంగా పనిచేస్తానని హామీ ఇస్తున్నాను.
అదే క్రమంలో.